Allu Arjun మరియు మెగా ఫ్యామిలీ మధ్య గొడవల గురించి చాలా రోజుల నుండి హాట్ టాపిక్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా సోషల్ మీడియాలో అల్లు మెగా ఫ్యామిలీల మీద జరుగుతున్న రచ్చ అందరికీ తెలిసిందే. అల్లు రామలింగయ్య నాటి రోజుల్ని మళ్ళీ తడుపుతున్నారు. అల్లు రామలింగయ్య, అల్లు అరవింద్ మాట్లాడిన పాత వీడియోలను కూడా బయటికి తీస్తూ వీడియోలను వైరల్ చేస్తున్న విషయం తెలిసిందే. మెగా ఫ్యామిలీ నిలబడిందంటే దానికి కారణం అల్లు ఫ్యామిలీ అని బన్నీ ఫ్యాన్స్ అంటూ ఉంటే, అల్లు అరవింద్, అల్లు అర్జున్ నిలబడిందే మెగాస్టార్ చిరంజీవి గారి వల్ల అంటూ మెగా ఫ్యాన్స్ కౌంటర్లు చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇలా అల్లు వర్సెస్ మెగా మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అల్లు అర్జున్ మాట్లాడే మాటలు, చేసే చేష్టల మూలన ఇరువురు అభిమానుల మధ్య గ్యాప్ మాత్రం ఏర్పడిందని చెప్పుకోవచ్చు. మొన్న మారుతీనగర్ సుబ్రహ్మణ్యం ఈవెంట్లో కూడా మాట్లాడుతూ, నాకు నచ్చితేనే వస్తా, నాకు నచ్చితేనే ఎక్కడికి వస్తా అంటూ నంద్యాల ఎపిసోడ్ గురించి కాస్త కౌంటర్లు వేసినట్లుగా కనిపించిన విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో మెగా ఫ్యాన్స్కి మళ్ళీ మండిపోయిందనే చెప్పుకోవచ్చు. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారింటికి తాజాగా అల్లు అర్జున్ వెళ్లారట. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల గురించి ఇరువురు చర్చించుకున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు తన కెరీర్లో నూట యాభై ఆరు సినిమాతో బిజీగా ఉన్న విషయం తెలిసిందే. దీని పేరు విశ్వంబర. వచ్చే సంక్రాంతి కానుకగా ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. మరోవైపు అల్లు అర్జున్ పుష్ప టూ సినిమాతో షూటింగ్తో బిజీగా ఉన్న విషయం తెలిసిందే. డిసెంబర్లో ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది.